Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటి అంటే దొండకాయ వేపుడు అనమాట. సో పెళ్ళిళ్ళలో చేసే దొండకాయ వేపుడు చూపించబోతున్నాను. దానికోసం మీరు ముందుగా ఒక పావు కేజీ కానీ లేదంటే హాఫ్ కేజీ కానీ లేత దొండకాయల్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని రెడీగా పెట్టు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మనకి దొండకాయలు మాత్రం లేతగా ఉంటేనే ఈ వేపుడు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో అలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి ఆయిల్ని మంచిగా వేడి చేయండి. మరీ ఎక్కువ హీట్ చేయొద్దు, అలానే తక్కువ కాదు, నార్మల్ హీట్లో పెట్టేసి మనం కట్ చేసుకున్న దొండకాయల్ని అందులో వేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినట్టయితే దొండకాయలు డైరెక్ట్గా కలర్ వచ్చేస్తాయి, బట్ లోపల ఉడకవన్నమాట. సో అందుకని చెప్పేసి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటిని నిదానంగా మంచిగా కుక్ చేయాలి. అవి ఎంత స్లోగా కుక్ అయితే అంత టేస్టీగా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో మాత్రమే వాటిని ఫ్రై చేసి క్రిస్పీగా అయ్యేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో అలా నిదానంగా దొండకాయలు ఒక్కసారి కాకపోతే రెండు సార్లు రెండు వాయిల కింద అయినా పర్లేదు, కానీ మంచిగా కుక్ చేయాలి. అవి కుక్ అయ్యేంత వరకు, ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వాటిని కట్ చేసి రెడీగా తీసి పక్కన పెట్టేసేయండి. ఆయిల్లో నుండి మంచిగా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలన్నీ తీసి ఒక బౌల్లో వేసుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో మనం జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. బట్ నేనైతే ఇక్కడ జీడిపప్పు ఫ్రై చేయట్లేదు, పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. సో మీరు పల్లీలతో పాటు జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను మాత్రం ఓన్లీ పల్లీలని వేడి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. సో పల్లీలు కూడా మంచిగా వేగిన తర్వాత ఆయిల్లో నుండి సపరేట్ చేయండి. నెక్స్ట్ ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసి బాగా స్ప్రింకిల్ చేస్తూ వెయ్యండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. మీ దగ్గర మీరు పావు కేజీ తీసుకుంటే 2 ఆనియన్స్ పెద్దవి వేసుకోండి, హాఫ్ కేజీ తీసుకుంటే ఒక 4 ఆనియన్స్ పెద్దవి వేసుకొని ఇలా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. వాటిని కూడా మీడియం టు హై ఫ్లేమ్ చేస్తూ బంగారు రంగు వచ్చేంత వరకు ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేయండి. సో ఆనియన్స్ ఫ్రై అవుతేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది దొండకాయ వేపుడికి. సో అలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేయండి. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే తీసేయండి. మీరు తీసిన తర్వాత అవి ఇంకా కలర్ వచ్చేస్తాయి. సో అలా దొండకాయల్ని, ఆనియన్స్ని, పల్లీలని ఫ్రై చేసినవన్నీ ఒక గిన్నెలో రెడీగా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఆ ప్యాన్లో నుండి ఆయిల్ కొద్దిగా తీయండి. మనకి ఫ్రైకి తగ్గట్టుగా ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేయండి. సో ఒక 2 are 3 paws వరకు ఆయిల్ సరిపోతుంది. అదే వేడి ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత 10-12 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచి అందులో యాడ్ చేయండి. సో ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి మంచి టేస్ట్ని ఇస్తాయి. అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి వేయండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఒక కొత్తిమీర మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే మీరు కరివేపాకు కూడా యాడ్ చేయండి. సో ఇవన్నీ కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అవి ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో పచ్చి వాసన లేకుండా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ అలాగే ఒక 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు అండ్ అలాగే ఆనియన్స్, పల్లీలని వేసి బాగా కలిపేసేయండి. మనం ముందుగా పోపులో వేసుకున్నవన్నీ కూడా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. సో మంచిగా కలుపుతూ వాటిని ఫ్రై చేసుకొని ఒక 4 to 5 minutes అయితే ఆయిల్లోనే కుక్ చేసుకోండి. అలా కుక్ చేయడం వల్ల ఉప్పు, కారం అనేవి దొండకాయ వేపుడికి చాలా బాగా పడతాయి అన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ వేపుడిని ఒక 3-4 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. పెళ్ళిళ్ళలో చేసే ఈ దొండకాయ వేపుడిని చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. సో దీన్ని మనం డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పప్పుచారులోకి కానీ ఏదైనా పప్పు వండుకున్నప్పుడు సైడ్ డిష్గా పెట్టుకొని కానీ తినొచ్చు అనమాట. ఎలా తిన్నా కూడా చాలా మంచి టేస్టీగా సూపర్గా ఉంటుంది. తప్పకుండా రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. అండ్ అలాగే మన రెసిపీస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thank you so much for watching and please don't forget to subscribe our channel. Please do subscribe. Thank you so much.